Hello friends, welcome to ELIP Property. Friends, మనం మియాపూర్ సరౌండింగ్ లొకాలిటీలో flexy villas కాన్సెప్ట్ తోటి డెవలప్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు రీసేల్ 2 BHK furnish చేసిన ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది HMDA అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ అండి. 9.4 ఎకర్స్లో మనకు 60 యూనిట్స్ కన్స్ట్రక్షన్ చేశారు. ఈచ్ యూనిట్ వచ్చేసి మనకు G+3 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 336 ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ కాన్సెప్ట్ వైజ్గా చూసుకుంటే మీకు G+3 floors ఏదైతే triplex villa unit ఉంటుందో దాన్ని ఫ్లాట్స్ వైజ్గా కన్వర్ట్ చేసి ఫ్లోర్ వైజ్గా మనకు సేల్ చేశారండి. అందుకే మనకి ఈ కమ్యూనిటీని ఫ్లెక్సీ విల్లాస్గా కన్సిడర్ చేస్తారు. టోటల్ ల్యాండ్ ఏరియాలో మనకు ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ వైజ్గా చూసుకుంటే ఓపెన్ స్పేస్ అనేది ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉంది. గ్రీనరీకి ప్రియారిటీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రతి ఫ్లాట్కి ల్యాండ్ షేర్ అనేది యావరేజ్గా మనకు 120 sq yrds land UDS అనేది అవైలబుల్ ఉందండి. Spacious car parking, greenery, club house amenities, open space, landscaping garden ఈ మనకి కమ్యూనిటీకి సంబంధించిన అడ్వాంటేజ్. మియాపూర్ సరౌండింగ్ లొకాలిటీలో ఇలాంటి కాన్సెప్ట్తో ఎవరైతే 2 BHK 3 BHK flats కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ కమ్యూనిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ గ్రౌండ్ లెవెల్ మొత్తం మనకు landscaping garden, children play area లాంటి amenities ప్లస్ పార్కింగ్ స్పేస్ అంతా ప్రొవైడ్ చేశారండి. ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనకు 3 ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ చేశారు ఫ్లాట్స్ వచ్చేసి. అండ్ ఇంటర్నల్ రోడ్స్ అనేది మీకు బ్లాక్ వైజ్గా ఈ వీడియోలో క్లియర్గా గ్రౌండ్ లెవెల్ వ్యూ అనేది కవర్ చేస్తున్నానండి. టోటల్ మనకి ఈ విధంగా 60 విల్లా యూనిట్స్ కన్స్ట్రక్షన్ చేశారు 3 ఫ్లోర్స్ తోటి. అండ్ ఈచ్ ఫ్లోర్కి ఒక independent 2 BHK 3 BHK flats construction చేసి సేల్ చేశారండి. చూడండి, మనకు బ్లాక్ వైజ్ ఎలివేషన్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. గ్రౌండ్ లెవెల్ అంతా మనకు కవర్డ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ బ్లాక్ బ్లాక్కి మధ్యలో మనకు ఓపెన్ స్పేస్ అనేది గ్రీనరీతో కంప్లీట్గా కవర్ చేశారండి. అండ్ కమ్యూనిటీకి సంబంధించి మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇది HMDA RERA అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక విల్లా ప్రాజెక్ట్ కాబట్టి, ఫ్లెక్సీ విల్లా కాన్సెప్ట్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. మనకు సేల్కి వచ్చిన 2 BHK flat అనేది రీసేల్ యూనిట్ అండి. దాని land share 127 sq yrds ఉంది. అండ్ మనకి ఫేసింగ్ వైజ్గా చూసుకుంటే మనకు west facing and మనకి బిల్ట్ ఏరియా వచ్చేసి 1161 sq ft అండి. చూడండి మనకి గ్రీనరీ. అండ్ బ్లాక్కి ఎంటర్ అవ్వడానికి stairs ఈ విధంగా 3 సైడ్స్ ప్రొవైడ్ చేశారండి ఒక అపార్ట్మెంట్ బ్లాక్లోకి ఎంటర్ అవ్వడానికి. ప్లస్ మనకి ఎలివేటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది.
చూడండి, మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. కారిడార్ స్పేసు అదంతా మన గ్రీనరీ వచ్చేసి ప్లాంటేషన్ ఈ విధంగా చేశారు. అండ్ ప్రతి బ్లాక్ ఎంటర్ అవ్వడానికి సేమ్ సిమిలర్ కాన్సెప్ట్ తోటి ఈ కమ్యూనిటీని డెవలప్ చేశారు. ఇది ఎగ్జాక్ట్గా మనకు మియాపూర్కి నియర్ బైగా ఉన్న సాయి అనురాగ్ కాలనీకి కనెక్టెడ్గా ఉంటుందండి. 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ ప్రాజెక్టే. అండ్ బ్లాక్ బ్లాక్ మధ్య సెట్ బ్యాక్స్ కవర్ చేస్తున్నాను. చూడండి, ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. మనకు సేల్కున్న అవైలబుల్ ఉన్న యూనిట్ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నాం. 1161 స్క్వేర్ ఫీట్ అండి, 1161 square feet. West facing main entrance. Land share వచ్చేసి 127 sq yrds land share ఉందండి. అండ్ డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ వైజ్గా చూసుకుంటే న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉందండి. మీకు ఇప్పుడు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ పక్కనే మనకు open kichen ప్రొవైడ్ చేశారండి. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ 2 BHK ఏదైతే మనకు ఫ్లాట్ యూనిట్ ఉందో దీని చుట్టూ గ్రీనరీ ఉంటుందండి. మీకు అవుట్ సైడ్ వ్యూ కూడా బాగుంటుంది. ఫ్లాట్ నుంచి మనకు అవుట్ సైడ్ చూడంగానే ఎటువైపు చూసినా మనకు ఫుల్ గ్రీనరీ ఉంటుంది. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. చూడండి, మనకి చిమ్నీ ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ కవర్ చేస్తున్నాను. అండ్ విండో నుంచి అవుట్ సైడ్ వ్యూ వచ్చేసి చూడండి ఏ విధంగా ఉందో. మనకి children play area అనేది ఫ్లాట్ యూనిట్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. మేజర్గా మనకు గ్రీనరీ ప్రియారిటీని బేస్ చేసుకొని రెసిడెన్షియల్గా స్టే చేయాలని ప్లాన్ ఉన్న వాళ్ళకి మాత్రం ఈ కమ్యూనిటీ అయితే చాలా సూటబుల్గా ఉంటుందండి. అండ్ మియాపూర్ సరౌండింగ్ లొకాలిటీలో చూస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుంది. ఇది sitout balcony, ఇదంతా కారిడార్ స్పేస్ అండి. ఇది చూడండి, ఈ బ్యాక్ సైడ్ నుంచి కూడా మనకు stairs ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఒక బ్లాక్కి మనకు 3 సైడ్ నుంచి ఎంట్రీ ఉందండి ఈ విధంగా stairs ద్వారా వాకింగ్ ట్రాక్ లాగా. నెక్స్ట్ మీకు bedrooms కవర్ చేస్తాను. ఇది కామన్ వాష్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ వాష్రూమ్కి మన కామన్ ఏరియా నుంచి డోర్ కనెక్టివిటీ ఉంది. అండ్ ఇప్పుడు మీకు ఏదైతే ఫస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నానో ఈ బెడ్రూమ్ నుంచి కూడా మనకు డోర్ యాక్సెస్ అనేది అవైలబుల్ ఉందండి. 2 సైడ్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సింగిల్ విండో ప్రొవైడ్ చేశారండి. డ్రెస్సింగ్ యూనిట్ అవైలబుల్ ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి కూడా మనకి ఇదే వాష్రూమ్కి డోర్ యాక్సెస్ ఉందండి. వాష్రూమ్ అయితే మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గా ఉంది.
నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కూడా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి మనకు టూ సైడ్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. చూడండి, మనకు అన్ని వైపులా గ్రీనరీ ఉంది. సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు పీస్ఫుల్ లొకాలిటీ అండి. ఇన్ కేస్ రిటైర్మెంట్ని బేస్ చేసుకొని రిటైర్మెంట్ హోమ్ లాగా కూడా దీన్ని పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option washroom అనేది ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ యూనిట్కి సంబంధించిన ఇన్సైడ్ ఫ్లోర్ ప్లాను మీకు ఇంతసేపు కవర్ చేసింది. అండ్ లివింగ్ ఏరియాలో టీవీ యూనిట్ అనేది కార్నర్కి ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అవ్వడం వల్ల మనకి గ్రీనరీ అడ్వాంటేజ్ ఉందండి. అండ్ ఇప్పుడు మీకు కర్టన్స్ కవర్ చేసి ఓన్లీ మనకు ఇంటీరియర్కి సంబంధించిన లైటింగ్ అనేది ఇన్సైడ్ మనకు వెంటిలేషన్ ఏ విధంగా ఉందో కవర్ చేస్తున్నాను. మొత్తం చూడండి, ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ఇంతకుముందు మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ ఉండే, ఇప్పుడు ఇంటీరియర్ లైటింగ్ అనేది ఎలా కవర్ అవుతుంది అనేది చూపిస్తున్నాను. బేసిక్ ఇన్ఫర్మేషనే. డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ అండ్ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you so much for supporting us.